యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. Welcome to cars Adda Karimnagar YouTube channel. ఇక ఈరోజు మీ ముందుకు మరొక వెల్ మెయింటెడ్ వెహికల్, మరొకసారి చెప్తున్నానండి, వెల్ మెయింటెడ్ వెహికల్ అయితేనే మీ ముందుకు తీసుకొని వస్తాను. ఏ వెహికల్ పడితే ఆ వెహికల్ మీ ముందుకు తీసుకొని రాను. ఎందుకంటే మనల్ని నమ్మి అడ్వాన్స్ చేసేవారు ఉన్నారు, మనల్ని నమ్మి ఫుల్ పేమెంట్ చేసే వాళ్ళు ఉన్నారు. రాష్ట్రాలకు అతీతంగా, తెలుగు రాష్ట్రాలు కాకుండా కర్ణాటక నుంచి కూడా మనకైతే తెలుగు అర్థమయ్యే మిత్రులు మన దగ్గర నుంచి వెహికల్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మేడే నేను మర్చిపోయినానండి. ఈరోజు దయచేసి మా యొక్క కార్మిక సోదరులందరికీ, నా తోటి డ్రైవర్లందరికీ మేడే శుభాకాంక్షలు. మీరు రాత్రనక, పగలనక, ఎండనక, వాననక, వర్షం అనక, చలనక, ఏది పడితే అది తినక, తిని, నిద్ర ఉండి, నిద్ర లేక, రకరకాల సమస్యలతోని మీరైతే అలుపెరగని పోరాటం చేస్తూ మీరైతే మీ గమ్యస్థానాలకు, ఎందుకంటే నేను కూడా మీలో ఒక డ్రైవర్నే కాబట్టి, కొంచెం నేను కూడా ఒక కార్మికుడినే కాబట్టి, నేను మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా కార్మికులు ఉంటే మన కస్టమర్లకు కూడా మనం ఏదో ఒక విధంగా మనం అయితే ఏదో ఒక విధంగా డ్రైవర్ వృత్తిలో ట్రాన్స్పోర్ట్లో మనం అయితే నిత్యావసరాలు కావచ్చు, పాలు కావచ్చు, పానీయాలు కావచ్చు, మెడిసిన్ కావచ్చు, మిగతా అంబులెన్స్ సర్వీసులు కావచ్చు, మిగతా ఏదైనా రంగంలో డ్రైవర్లు ఏందైతే నడవదండి. మన యొక్క యూట్యూబ్ శ్రేయోభిలాషులకి మరి యొక్క అందరికి కూడా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక ఈ వెహికల్ వచ్చేసి హుండాయికి సంబంధించింది, రెండు వేల పదిహేను మోడల్ Magna diesel, కేవలం అరవై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇదైతే ఒక V I P used army officer vehicle used vehicle. ఇది పర్సనల్గా యూజ్ చేసిన వెహికల్, చాలా నీట్గా ఉంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు మరియు కర్ణాటక, తమిళనాడు, మీరు ఎవరికంటే వారికి, ఏ స్టేట్ కంటే ఆ స్టేటు, ఏ జిల్లా కంటే ఆ జిల్లాకు, ఎవరి పేరు మీద అంటే వారి పేరు మీద ఎన్ఓసి అనేది ఇష్యూ చేయించడం జరుగుతుంది. ఈ వెహికల్ అయితే ఢిల్లీలో అవైలబుల్లో ఉందండి. ఈ వెహికల్ కూడా మనమైతే మీకోసం రీసేల్ తీసుకురావడం జరిగింది. కొంతమంది మిమ్మల్ని ఎలా నమ్మాలి, మీది ఎక్కడ అనే డౌట్ పడే కస్టమర్స్కి మనకు కేవలం టోకెన్ అమౌంట్ వేస్తే వెహికల్ అనేది మీకు డెలివరీ ఇవ్వడం జరుగుతుందండి. మేము చెప్పిన విధంగా ఉంటేనే వెహికల్ తీసుకోండి, లేదంటే మీ టోకెన్ అమౌంట్ మీకు రిటర్న్. ఇందులో ఎలాంటి ఫ్రాడ్ లేదు. మాది కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామం. మనది కార్స్ అడ్డా కరీంనగర్ యూట్యూబ్ ఛానల్. నా పేరు శ్రీమూర్తి సతీష్. ఇక మనం వచ్చేసి ఇప్పటి వరకు దాదాపు మూడు వందల పైచిలుకు వెహికల్స్ మన యూట్యూబ్ ద్వారా తెలుగు రాష్ట్రాలకి మరియు కర్ణాటకకి అయితే అమ్మడం జరిగిందండి. ఇక ఇది చూసుకున్నట్టే చూడొచ్చు, ఇది మనం ఏదో ఈరోజు టెంపరవరీ వేయించింది కాదండి, ఇది ఆల్రెడీ మాసిపోతుంది, చాలా రోజుల క్రితం వేసుకుంది ఇది. మీకు దాన్ని కూడా చూపెడతాను. వీళ్ళ కొడుకు, ఈ సార్ వాళ్ళ కొడుకు వచ్చేసి ఢిల్లీ హైకోర్టులో బార్ అసోసియేషన్లో సెక్రటరీ.
హైకోర్టులో సెక్రటరీ బార్ అసోసియేషన్లో. ఇక టైర్లు చూసుకున్నట్టయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి ఒక నైంటీ ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, గుడ్ ఇయర్ టైర్స్. బ్యాక్ టైర్లు చూసుకున్నట్టయితే ఒక సిక్స్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉన్నాయండి. టైర్ల పరంగా ఎలాంటి రిక్వైర్మెంట్ లేదు. ఎక్స్టర్నల్ పరంగా చూసుకుంటే దయచేసి వీడియో పూర్తిగా చూడండి, ఎలాంటి కన్ఫ్యూజ్ కాకండి. ఏదైనా కూడా వెహికల్లో నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. మీరు కూడా లైవ్లో వచ్చిన తర్వాత వెహికల్ చూస్తే నేను చెప్పిన దానికి చిన్న చిన్న మైనస్ చిన్న మైనర్ ఉంటే ఉంటుంది, కానీ మేజర్గా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మనం అలాంటి సర్వీస్ కూడా ఇవ్వమండి. వెహికల్ అనేది నీట్గా ఉంటేనే నేను తీసుకుంటాను. ఒకవేళ చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా ఇది బై రోడే బయలుదేరుతుంది కాబట్టి ఏది ఉన్నా నేను ఢిల్లీలో చేయించడం జరుగుతుంది. టైర్లు కూడా మనకు బ్రిడ్జ్స్టోన్ టైర్లు రెండు ఉన్నాయి, రెండు వచ్చేసి మనకు గుడ్ ఇయర్ టైర్స్ ఉన్నాయి. టైర్ల పరంగా ఎలాంటి రిక్వైర్మెంట్ అవసరం లేదు. వెహికల్ అయితే ఫుల్ షైనింగ్తో ఉంది. ఎక్స్టర్నల్ పరంగా చూసుకుంటే రీపెయింట్ విషయానికి వస్తే ఒక మూడు పార్ట్లు రీపెయింట్ అయినాయి, చిన్న చిన్న స్క్రాచెస్తోనే. అంతకుమించి అయితే వెహికల్ ఆల్ ఒరిజినల్ అండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒరిజినల్, ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు original, fog lamps, head lamps కంపెనీతో నచ్చినవి ఉన్నాయి. వెహికల్ అయితే హై షైనింగ్తో ఉంది. ఈ వెహికల్ ఢిల్లీలో అమ్మడానికి ఉంది. పదిహేను మోడల్ డీజిల్ వేరియంట్. ఇది Magna Magna కాబట్టి డీజిల్ వేరియంట్ కాబట్టి ఇది మూడు సిలిండర్ వెహికల్. మనకు ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు మైలేజ్ వస్తుందండి మనం డ్రైవ్ చేసిన విధానాన్ని బట్టి. క్లచ్ ఏకదమ్ ఫ్రీగా ఉంది. మనకైతే ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. ఎందుకంటే మీకు మీరు అద్దన్న బై రోడ్ పంపించడం జరుగుతుంది. ఇదే వెహికల్ని నేను కంటైనర్ ద్వారా పంపిస్తే పదమూడు వేల రూపాయలు అవుతుంది. కానీ మీకు వెహికల్ దమ్ ఏందో తెలియాలి కాబట్టి, వెహికల్లో ఎంత మ్యాటర్ ఉందో తెలియాలి కాబట్టి నేను దీన్ని అయితే మీకు బై రోడే పంపించడం జరుగుతుంది. ఎక్కడికంటే అక్కడికి మీ హోమ్ డెలివరీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని ట్రాన్స్పోర్ట్ అనేది దీని తగ్గట్టుగా ఉంటుంది హోమ్ డెలివరీకి. డీజిల్ వేరియంట్ కాబట్టి డ్రైవర్కు కొంచెం, డ్రైవర్లు ఎవరో కాదండి, మా మిత్రులే, నా తోటి మిత్రులే. వాళ్ళు ఏదో నాతో ఉండడానికి ఢిల్లీ రావడం జరుగుతుంది. లాభాపేక్ష అనేది ఏం కాదు. మామూలుగా వచ్చినందుకు రెండు మూడు వేలు వాళ్ళకు కూడా మిగిలాలి కాబట్టి బై రోడ్ వస్తే కొంచెం ఛార్జ్ అనేది అదనంగా ఉంటుందండి. ఇక వెహికల్ ఎక్స్టర్నల్ విషయానికి వస్తే ఒక మూడు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. పెద్ద మేజర్ అయితే ఎలాంటి డెంటు పెయింట్ వర్క్ అయితే అవసరం లేదు. వెహికల్ పర్ఫెక్ట్గా ఉంది. ఇక చూసుకున్నట్టయితే రెండు కీస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది. మనకి ఎవరికైనా కూడా ఎన్ఓసి అనేది మనం, ఇది హెచ్ఆర్ ఇరవై ఆరు, ఎవరైనా కూడా మీకు రెండు నెలల నెల టైం పెడతారు. నేను హెచ్ఆర్ ఇరవై ఆరు మీకు ఎన్ఓసి ఇష్యూ అయిన మీ వెహికల్ డెలివరీ అయినాక కేవలం పది రోజుల్లోపు ఎన్ఓసి అనేది ఇష్యూ చేయించడం జరుగుతుందండి. అందులో నాది గ్యారంటీ. ఒకవేళ పది రోజులలో నేను మీకు వెహికల్లో ఎన్ఓసి ఇప్పించలేకపోతే మీకు వచ్చేసి వెహికల్ అనేది నేను రిటర్న్ తీసుకుంటానని అంత గ్యారంటీగా మనకు ఆర్టీఓ ఆఫీసులో పరిచయాలు కూడా ఉన్నాయి హెచ్ఆర్ ఇరవై ఆరు గుడ్గాంలో. ఇక దీనికి వచ్చేసి రియర్ ఏసీ ఉంటుంది. రియర్ ఏసీ కూడా వర్కింగ్లోనే ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. రూఫ్ లైనింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఇది కేవలం అరవై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి.
చూసుకోవచ్చు, వెహికల్ అనేది బ్రహ్మాండంగా ఉంది. ఇక మనకు డిక్కీ వ్యూ చూసుకున్నట్టయితే డిక్కీలో మనకైతే ఎక్స్ట్రా లైటింగ్స్ అవైలబుల్ ఉంది. రాత్రిపూట తీసినప్పుడు అటు ఇటు మనకి ఇందులో ఏమన్నా లగేజీ వేసుకున్నప్పుడు కనబడడానికి. బూట్ విషయానికి వస్తే బూట్ ఒరిజినల్, ఎలాంటి పేస్టింగ్ లేదు, అంతా ఒరిజినల్ అండి. ఇక బ్రిస్టోన్ టైరే మనం చూసుకున్నట్టయితే ఇది ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వరకు ఉంది స్టెప్ని. మనకు డిక్కీ షాకర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, చూసుకోవచ్చు, ఆగిపోతుంది. మనకి చూసుకున్నట్టయితే ఇక్కడ కుక్కల్ని కాస్తాను కూడా ఒక మనిషి పెట్టుకుంటారు. పైసలు ఉన్నోంది జీవితం, లేనోంది మాత్రం అంగడి. కుక్కల అదే పైసలతో మన దగ్గర ముగ్గురం బతకచ్చు ఒకరోజు. డిక్కీ లాకులు, ఇది డిక్కీ వ్యూ. బూట్ బ్రహ్మాండంగా ఉన్నది. చూసుకున్నట్టయితే Magna C R D I one point one roof line చూసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ లైనింగ్ కూడా ఎక్కడ కూడా దెబ్బతినలేదు. ఇది వెహికల్ వ్యూ అండి, కంప్లీట్గా చూపెడుతున్నాను మీకు. ఇంజన్ విషయానికి వస్తే నేను మీకు చూపెట్టిన అర్థం కాదు, అది బై రోడ్ అనేది మీకు పంపిస్తా వెహికల్ని, మీరు లైవ్లో చూసుకోరి. నేనేం ఫుల్ పేమెంట్ అడగాను. ఒకవేళ మీ అమౌంట్ మీకు కూడా నేను అక్కడికి వచ్చిన తర్వాత నేను చెప్పినట్టు లేకపోతే మీ అమౌంట్ మీకు రిటర్న్ ఇచ్చేస్తానండి. ఇది చూసుకోవచ్చు, సార్ వాళ్ళది పేరు కూడా చూసుకోవచ్చు. నేను చెప్పినాను కదండి ఇంతకుముందు బార్ అసోసియేషన్లో సార్ వచ్చేసి సెక్రటరీ అని. ఇది వెహికల్ స్టోరీ. దయచేసి ఇంకొక విషయం, ఎవరైనా మిత్రులు వెహికల్ కొనాలనుకుంటే మీరు ఒక్కరా ఇద్దరా తెలిసిన మెకానిక్నా లేదంటే మీ బంధుమిత్రులల్లా ఎవరైనా ఒకరు వెహికల్ గురించి అవగాహన ఉన్న వాళ్ళని ఒక్కరిని మాత్రమే తీసుకొచ్చుకోండి. ఇద్దరికి మించి వచ్చిరంటే ఆ వెహికల్ డీల్ కాదు. వాళ్ళు మీకు వెహికల్ గురించి తెలియని వాళ్ళు కూడా, టైర్ సైజ్ తెలియని వాళ్ళు కూడా, ఇంజన్ కెపాసిటీ తెలియని వాళ్ళు కూడా మీకు వచ్చేసి నానా మాటలు చెప్పేసి మిమ్మల్ని డైవర్ట్ చేస్తారు. ఈ ఒక్క విషయంలో మీరు ఎవరి దగ్గర వెహికల్ తీసుకున్నా ఇది ఒక్కటైతే మీరు, ఎందుకంటే వాళ్ళు తింపిస్తారు, వాళ్ళకి రోజు పూట గడవాలి, మిమ్మల్ని ఈ రోజు కరీంనగర్లో ఉంది, రేపు హుస్నాబాద్లో ఉంది, రేపు హైదరాబాద్లో ఉందని చెప్పేసి మీతో కారు కోసం తిరిగితే వాళ్ళకి రోజు తినడానికి బీర్ బిర్యానీ దొరుకుతుంది, తాగడానికి బీర్లు దొరుకుతాయి, మీ అటు ఇటు అని చెప్పేసి ఇరవై వేలు లూటీ చేసి ఓం నమస్తే మళ్ళీ తర్వాత చూద్దాం నాకు పని ఉందంటే ఇట్లనే చాలా రకాలుగా జరుగుతున్నాయి. నేను నా సర్కిల్లో కూడా చాలామంది తర్వాత నాకు ఫోన్ చేసి అన్న నువ్వు చెప్పినప్పుడు ఏం లేదు, ఇక మా దోస్తుతోని పోయినా అటు పోయినా ఇటు పోయినా అంత తింపి తింపి ఆఖరికి అన్ని స్క్రాప్ వెహికల్స్, అన్ని రస్టెడ్ వెహికల్స్, అన్ని యాక్సిడెంట్ వెహికల్స్ తక్కువ వస్తున్నాయి అని పోతే అక్కడ పోయే వరకు బండి లైవ్లో పోయే వరకు ఈ విధంగా ఈ ఎండల పడి పోతే నాకు అక్కడ న్యాయం జరగలేదని చెప్పేసి బాధపడడం జరుగుతుంది. మీకోసం చెప్తున్నానండి, మీరు ఎక్కడ వెహికల్ తీసుకున్నా ఇద్దరే, మీతో పాటు ఇంకొక ఎక్స్పర్ట్ ఎవరు అది చూస్ చేసుకోండి అంతే. Okay friends, thank you everyone. ఇక ఈ వెహికల్ ప్రైస్ విషయానికి వస్తే ఢిల్లీ ప్రైస్ కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు మాత్రమే. డీజిల్ వెహికల్లో పదిహేను మోడల్ రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు మాత్రమే ఢిల్లీ ప్రైస్ ఇది. మీకు ఎవరికైనా వెహికల్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. Okay friends, thank you everyone, please subscribe. దయచేసి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసుకోండి. నమస్తే, జై హింద్. మీకోసం ఢిల్లీలో నిరంతరం అప్డేట్ ఇస్తూనే ఉంటాం. మీకు కూడా ఏదైనా సహాయం కావాలనుకున్నా కూడా నాకు కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ నాకు సాధ్యమైనంత వరకు నా సహాయం నేను చేస్తాను. ఉచితంగా ఏది ఉంటే ఉచితంగా చేస్తాను, అది పైసల పరంగా ఏదైనా ఖర్చు అయ్యేది ఉంటే ఖర్చు అవుతుంది అన్నాను కూడా చెప్తాను. అలా చాలా రకాల చాలా మిత్రులకి మనం అయితే ఎన్ఓసీలు కూడా ఇప్పించడం జరిగింది. ఆంధ్ర ప్రాంతంలో పాలకొల్లు నుంచి ఒక అన్న అయితే ఈకోస్పోర్ట్ ఎన్ఓసి కావాలంటే వేరే యూట్యూబర్ దగ్గర తీసుకున్నాడంట. అతను నానా రకాల తిప్పలు పెడితే నేనే ఇప్పించడం జరిగింది. ఇక చ- చాలా రకాలుగా ఉన్నాయి. నేనైతే వేరే వాళ్ళని నేను కించపరచను. నన్ను సహాయం అడిగిన వారికి హండ్రెడ్ పర్సెంట్ సహాయం చేస్తాను. Okay friends, thank you everyone. Please subscribe our Cars Adda Karimnagar YouTube channel. నమస్తే, జై హింద్, సదా మీ సేవలో.